Hello guys, welcome to our channel. Friends, ఇవాళ వీడియోలో అయితే 10 రూపాయల కాయిన్స్ గురించి అయితే తెలియజేస్తానండి. ఎవరైనా మీకు ఇట్లాంటి 10 రూపాయల కాయిన్స్ ఇస్తున్నారా, వాటిని మీరు తీసుకుంటున్నట్లయితే, ఎవరైతే ఇటువంటి కాయిన్స్ని తీసుకుంటున్నారో అట్లాంటి వారికైతే ఈ వీడియో అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు గనక ఈ వీడియో అనేది ఉపయోగకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నా చేతిలో 10 రూపీస్ కాయిన్స్ అయితే చూస్తున్నారు. ఈ 10 రూపీస్ కాయిన్స్ అయితే 2011లో అయితే ముద్రణ అయితే ప్రారంభించబడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే సంవత్సరాల పరంగా పెద్ద వ్యత్యాసం ఏమీ లేదండి. కానీ ఈ కాయిన్స్ ముద్రించబడిన కొన్ని సంవత్సరాలకే అయితే ఇవన్నీ కూడా చలామణిలో నుండి అయితే తీయవేయబడ్డాయి. ఎవరు కూడా వీటిని తీసుకునేవారు కూడా కాదు. కానీ ఇవాళ చూసుకున్నట్లయితే మరలా వీటిని అయితే తీసుకుంటున్నారు కదా. సో కొంతమందికి ఇట్లాంటి సందేహాలు అనేవి ఉంటాయండి. మరి అప్పుడు తీసుకొని కొన్నాళ్ళ తర్వాత వీటిని తీసుకునేవారు కాదు కదా, మరలా వీటిని గ్యారంటీగా తీసుకుంటారని మనం చెప్పలేము. ఎన్ని సంవత్సరాల వరకు తీసుకుంటారో తర్వాత మరలా ఇవన్నీ కూడా చలామణి నుండి తీవేయబడవచ్చు కదా అని కొంతమందికి ఇట్లాంటి డౌట్స్ అనేవి ఉంటాయి కదా. సో కొంతమంది ఏం చేస్తారంటే మరలా ఇటువంటి కాయిన్స్ని తీసుకుంటున్నారు కాబట్టి మనం కూడా తీసుకుంటే ఏముంది, సో తీసుకుందాం అని కొంతమంది ఇలా భద్రంగా దాచిపెట్టి ఉంచుతుండవచ్చు, చెప్పలేం కదా. సో మీరు ఒకటి ఆలోచించండి, ఇట్లాంటి కాయిన్స్ని తీసుకోకపోవడానికి తీసుకోవడానికి కొన్ని కారణాలు అయితే మీకు తెలియజేస్తానండి. ఫ్రెండ్స్, అయితే గతంలో అయితే మన ఛానల్లో అయితే నేను వీడియో చేశాను. ఇటువంటి కాయిన్స్ని తీసుకోక మునుపే నేను వీడియో చేస్తానండి. ఇట్లాంటి కాయిన్స్ని తీసుకుంటారు ఖచ్చితంగా, ఇవన్నీ కూడా మరలా చలామణిలోనికి వస్తాయి అని అయితే నేను వీడియో చేశాను. అది మీరు చూసారో లేదో నాకైతే తెలియదండి. నేను చేసిన వీడియో ఫలితంగా అయితే ఇట్లాంటి కాయిన్స్ని మరలా తీసుకున్నారు. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేను చెప్పిన మాట వాస్తవంగానే మారిందని అయితే నాకు ఎంతోగా హ్యాపీగా అయితే అనిపించిందండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఏదో కలుబులి కథలుగా అయితే నేను చెప్పాలి అని అయితే నేను అనుకోను. నేను ఏ వీడియో చేసినా కూడా ఆ వీడియో అనేది మీకు ఉపయోగపడుతుందా లేదా అనేది నేను ఆలోచన పూర్వకంగానే నేను వీడియో చేస్తానండి. సో ఆ వీడియో అనేది చాలా మందికి అయితే ప్లస్ పాయింట్గా ఉపయోగపడిందని అయితే నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, అయితే మీరు అనుకోవచ్చండి, ఇట్లాంటి కాయిన్స్ని ముద్రించడం దేనికి, మళ్ళీ చలామణిలో నుండి తీవేయడం దేనికి అని అయితే మీరు అనుకోవచ్చు. ఇదంతా కూడా ఒక ఇన్సిడెంట్ పరంగా అయితే జరిగింది. ఒకరి వల్ల అయితే ఇటువంటి కాయిన్స్ని అయితే మళ్ళా చలామణిలో నుండి అయితే తీవేయడం అయితే జరిగిందని నేను వీడియోలో కూడా నేను చెప్పాను. సో దాని టాపిక్ అయితే నేను ఇవాళ వీడియోలో చెప్పను, కానీ ఈ వీడియోలో చెప్పాలనుకున్న మెయిన్ పాయింట్ అయితే మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, అయితే ఇట్లాంటి 10 రూపాయల కాయిన్స్ని అయితే ఇప్పుడు తీసుకుంటున్నారు, ఇది మీ అందరికీ తెలిసిందే. అలా అని తీసుకుంటున్నారు కదా అని మీరు ఎక్కువగా అయితే ఇట్లాంటి కాయిన్స్ అయితే ఉంచవద్దు. నేను బ్యాంక్ వెళ్ళానండి. నేను బ్యాంక్ వెళ్తే చాలా కాయిన్స్ అయితే కలెక్ట్ చేస్తారు. కొంతమంది తెలివిగా ఏం చేస్తున్నారంటే, ఎవరైనా సరే కాయిన్ ఇలా ఇచ్చారనుకోండి, వాటిని తీసుకోము అనడానికి లేదు. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఆమోదించింది. అట్లాంటి కాయిన్స్ని మనం చలామణిలోనికి తీసుకురావాలి. లేకపోతే ఇటువంటి కాయిన్స్ని చాలా ముద్రించారు కదా, కొన్ని కోట్ల కాయిన్స్ అయితే ముద్రించారు. సో అంత నష్టం అనేది కలుగుతుంది. ఎవరి మీద కలుగుతుంది? ప్రభుత్వంకే కదా నష్టం. సో ఆ కాయిన్స్ని ముద్రించాలి అంటే దాని మ్యానుఫ్యాక్చరింగ్కి ఎంత ఖర్చు అవుతుంది కదా. సో దీని పరంగా అయితే చాలా మంది ఏం చేశారంటే ప్రభుత్వం నుండే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి నుండి అయితే కొన్ని నోటీసులు అయితే వచ్చాయండి. సో కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి, ఇట్లాంటి కాయిన్స్ని మరలా తీసుకోవాల్సిందే. ఎవరైతే ఇట్లాంటి కాయిన్స్ని తీసుకోము అంటారో వారికైతే జైలు శిక్ష అంటూ వార్తాపత్రికలో కావచ్చు, టీవీ ఛానల్స్లో కూడా చాలా వీడియోస్ అయితే చేస్తారు. ఇవన్నీ కూడా మనం చూసాం కదా, చాలా బాగానే ఉంది. లేకపోతే ఏంటండి, 2011 నుండి 2019 వరకు చాలా 10 రూపాయల కాయిన్స్ అయితే ముద్రణ చేయడం అయితే జరిగింది. కొన్ని కోట్ల విలువ చేసే 10 రూపాయల కాయిన్స్ అయితే ముద్రణ చేశారు కదా. వీటిని అన్నింటినీ కూడా ఈ చలామణి నుండి తీసివేస్తే ఆర్థికంగా మన దేశానికే నష్టం కదా. సో అందుకారణంగానే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారైతే కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇట్లాంటి 10 రూపాయల కాయిన్స్ చలామణి నుండి తీయవేయబడడానికి కారణమైతే మేము ఏమాత్రం కూడా కాదు. దీనికి గల ప్రధాన కారకులు ఎవరైనా ఉన్నారు అంటే ప్రజల నుండి వచ్చినటువంటి తప్పుడు ఆలోచన మాత్రమే, తప్పుడు సందేహం మాత్రమే అని అయితే వారు వ్యక్తపరచడం అయితే జరిగిందండి. ఇవాళ చూసుకున్నట్లయితే నాకు చాలా హ్యాపీగా అయితే ఉందండి. నా చేతిలో అయితే ఇన్ని కాయిన్స్ అయితే ఉన్నాయి కదా. చలామణిలో నుండి తీయవేయబడి మరలా పునరుద్ధరణ చేయడం అనేది చాలా గ్రేట్ కదా. సో ఇలా పునరుద్ధరణ చేసినటువంటి కాయిన్స్ నా చేతిలో ఉండడం అయితే నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. మరలా ఇటువంటి కాయిన్స్ని నేను చూస్తానని కూడా నేను అనుకోలేదండి. ఫ్రెండ్స్, అయితే ఇవాళ వీడియోలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను అయితే తెలియజేస్తానని నేను చెప్పాను కదా. ఫ్రెండ్స్, కొంతమందికి సందేహాలు అనేవి ఉంటాయి. ఇట్లాంటి కాయిన్స్ని గతంలో చూసుకున్నట్లయితే చలామణిలో అయితే ఉన్నాయి. కొన్ని దినాలుగా చూసుకున్నట్లయితే చలామణిలో నుండి అయితే తీయవేయడం అయితే జరిగింది కదా. ఇవాళ మరలా చలామణిలోనికైతే వచ్చాయి. మరలా ఇలా జరిగే అవకాశం అనేది ఉంటుంది కదా అని మీకు ఒక సందేహం అనేది రావచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ సందేహం గురించి మీకు తెలియజేస్తానండి. ఫ్రెండ్స్, నేనైతే బ్యాంక్ అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. చాలామంది తెలివిగల వారు ఏం చేస్తున్నారంటే మరలా ఇలా జరిగే ఛాన్సెస్ అనేవి ఉండవచ్చు కదా అనే ఉద్దేశంతో అయితే చాలామంది కూడా బ్యాంక్ వెళ్ళైతే డిపాజిట్ అయితే చేస్తున్నారు. సో ఇది నేను చూడగానే నాకు అనిపించిందండి, మనం చెప్పలేం, ఇదంతా కూడా ప్రజల నుండి వచ్చినటువంటి ఒక దుర ఆలోచన ద్వారా అయితే ఇలా జరిగింది. మరలా ఇలా జరిగే అవకాశం అనేది ఉండవచ్చు కదా, అందుకారణంగానే కదా ఇట్లాంటి కాయిన్స్ అయితే చలామణిలో నుండి అయితే 2020 నుండి 2023 దాకా అయితే ఎవరు కూడా ఇట్లాంటి కాయిన్స్ని తీసుకునేవారు కూడా కాదు. నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను, ఎందుకని వీటిని తీసుకోరు, ఎటువంటి అప్డేట్స్ అనేవి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి అయితే రాలేదు కదా, మరి ఎందుకని తీసుకోవట్లేదు. యూట్యూబ్లో చూస్తున్నట్లయితే చాలా వీడియోస్ అయితే చేస్తున్నారు, ఇట్లాంటి కాయిన్స్ని ఎవరు తీసుకోవట్లేదు, రద్దు చేస్తారని. మనం గతంలో చూసాం కదా, 2000 నోట్ని అయితే మరలా అయితే రద్దు చేయడం అయితే జరిగింది. అలానే ఇలా జరుగుతుందేమో అని అయితే నేను ఆలోచించాను, కానీ ఎక్కడ నుండి కూడా నాకు సరైనటువంటి సమాధానం అయితే రాలేదండి. మరలా ఇవన్నీ కూడా పునరుద్ధరణ చేస్తే బాగుంటుంది, చాలామంది దగ్గర కూడా ఇట్లాంటి కాయిన్స్ అనేవి ఉంటాయి కదా, సో వారు ఏమైపోవాలి, ఇన్ని కోట్ల రూపాయలు అయితే ముద్ర అనేది చేశారు. సో వీటినన్నింటిని కూడా చలామణిలో నుండి తీస్తే మన దేశానికి ఆర్థికంగా చాలా నష్టం అనేది కలుగుతుంది కదా, ఎందుకు ఇలా జరుగుతుంది అని అయితే నాకు చాలా బాధగా అనిపించిందండి. అందుకారణంగా నేను గతంలోనైతే నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో ఏంటంటే ఇట్లాంటి 10 రూపాయల కాయిన్స్ అనేవి మరలా పునరుద్ధరణకైతే మరలా వస్తాయి, మీరేమీ చింతపడవద్దు, ఎవరు దిగులు పడవద్దు అని అయితే నేనైతే వీడియో చేశానండి. ఎవరైనా చూడకపోయినట్లయితే మరలా వెళ్ళి చూడండి. నేను చేసినటువంటి వీడియో సక్సెస్ అయ్యింది. ఎందుకనంటే నేను అందులో పలికినటువంటి మాటలు అయితే ఇవాళ చూసుకున్నట్లయితే నిజంగానే నెరవేర్పు అయితే చెందాయి. సో నాకెంతో హ్యాపీగా ఉందండి. మీ దగ్గర ఇట్లాంటి coins ఉన్నట్లయితే కొన్ని coins మాత్రమే ఉంచుకోండి. ఎందుకంటే ఎవరైనా ఇచ్చినట్లయితే తీసుకోము అని మాత్రం అనవద్దు. ఎందుకంటే ఇది ప్రభుత్వం నుండి వచ్చినటువంటి ఆజ్ఞ. వారు చెప్పినటువంటి విధంగానే మనం కూడా ఇట్లాంటి కాయిన్స్ని తీసుకోవాల్సిందే. తీసుకోము అనుకున్నట్లయితే, మీరు తీసుకోమన్నారనుకోండి, మీ మీద కేసు పడే అవకాశం అయితే ఉంది. ఎందుకనంటే మన ఆర్థికంగా మనం చూసుకోవాలి. ఇట్లాంటి కాయిన్స్ని అందరు తీసుకుంటున్నారు కాబట్టి తీసుకోవాలి. కానీ మీ దగ్గర ఎక్కువ coins ఉన్నట్లయితే మీరు బ్యాంకుకు వెళ్ళి డిపాజిట్ చేయండి. ఓకే, సో అందులో మీరు పే చేసినట్లయితే మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేవి ఉంటాయి. ఇవి ఎప్పుడు ఉంటాయా, ఎప్పుడు ఏమైపోతాయా అనేది మనకు తెలియదండి. ఓకేనా? సో నా వరకు నాకు తెలిసినటువంటి అనుభవపూర్వకంగా ఈ విషయాలు అయితే తెలియజేస్తున్నాను. నేను బ్యాంక్కి వెళ్ళినప్పుడైతే చాలామంది కూడా డిపాజిట్ చేయడానికైతే వచ్చారు. ఇట్లాంటి కాయిన్స్ని మీరు తీసుకోండి, కానీ ఎక్కువగా అయితే మీ దగ్గర పెట్టుకోవద్దు. ఎప్పుడు ఏ పరిస్థితి అనేది ఎలా సంభవిస్తుందో అనేది ఎవరు మనకు కూడా తెలియదు. ఓకేనా? సో ప్రజల నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఏం చెప్తారు ఏంటి అనేది మనకు నెక్స్ట్ అయితే తెలుస్తుంది. కానీ ప్రజలు ఏం చేస్తున్నారంటే ఒక తప్పుడు ఆలోచన మేరకు అయితే ఇట్లాంటి కాయిన్స్ని అయితే తీసుకోవటం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్?